కార్పొరేటర్ కుటుంబానికి చెందిన వ్యక్తి. అదేవిధంగా షేక్ ఇలియాజ్, షేక్ కాజీ. దయచేసి వేదిక మీద ఉండే నాయకులు ఎవరు కూడా చేరికలు పూర్తయిన దాకా బొకేలు తీసుకురావద్దు. పార్టీలో చేరే నాయకులు కూడా బొకేలు తీసుకురాకుండా కిందనే బొకేలు ఆపండి ప్లీజ్. సమయం తక్కువగా ఉంది. అందరికీ Chandrababu గారు కండువా కప్పాలా, దయచేసి సహకరించండి. కండువా కప్పిన వాళ్ళు వెంటనే స్టేజీ దిగండి. అదేవిధంగా నెల్లూరు సిటీ ఫాజల్, వడ్లమూడి చంద్ర, జమ్లా వినోద్, జనార్దన్ రెడ్డి, గూడూరు శ్రీధర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, నజరుల్లా, ఎస్డి మున్వర్, పొడమేకల సురేష్, అదేవిధంగా సిద్ధు వెంకట సుబ్బారెడ్డి, సిద్ధు రమణారెడ్డి, మిదియాల నారాయణ రెడ్డి, మునగా గిరిజారావు. ప్లీజ్ వాళ్ళందరూ వచ్చేసి కండువాలు వేసుకున్న వాళ్ళు దయచేసి వెంటనే స్టేజీ దిగాలి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి. ఎవరు బొకేలు తీసుకురావద్దమ్మా, ఎవరు బొకేలు తీసుకురావద్దు ప్లీజ్, ఎవరు బొకేలు తీసుకురావద్దమ్మా ప్లీజ్, ఎవరు తీసుకురావద్దు చెప్పేది, బొకేలు వద్దు, శాలువాలు వద్దు, దయచేసి అర్థం చేసుకోండి. అదేవిధంగా Chitti Z Srinivasulu Reddy, ex district president, private school association, Mohammed Akram Ali, అదేవిధంగా corporation cooption member Chatla Narasimharao, I T I Giri Kapunaidu నాయకులు ఐటీఐ గిరి, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ఏదైతే ముఖ్య నేతలు కోడూరు కమలాకర్ రెడ్డి, అదేవిధంగా గంగి జయరాం రెడ్డి పంపించాము వాళ్ళు, గంగి జయరాం రెడ్డి, కంటేపల్లి సీనయ్య ఒకటో డివిజన్, కంటేపల్లి సీనయ్య, తంబి శ్రీనివాసులు ఒకటో డివిజన్, షేక్ జబ్బార్ ఒకటో డివిజన్. నెల్లూరు రూరల్ నుంచి కోడూరు కమలాకర్ రెడ్డి, గంగి జయరాం రెడ్డి, కంటేపల్లి సీనయ్య, తంబి శ్రీనివాసులు, షేక్ జబ్బార్ దయచేసి పైకి రావాలని కోరుకుంటూ ఉన్నా. అదేవిధంగా కాటంరెడ్డి రవీందర్ రెడ్డి, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోశాధికారి, గతంలో సింహపురి హాస్పిటల్ నిర్వాహకులు, వారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కోశాధికారికి రాజీనామా చేసి కాటంరెడ్డి రవీందర్ రెడ్డి గారు Chandrababu గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. అదేవిధంగా బిజ్వేముల ఓబుల్ రెడ్డి, పాతాలపల్లి సర్పంచ్, ఉదయగిరి ప్రాంతానికి చెందిన పాతాలపల్లి సర్పంచ్ బిజ్వేముల ఓబుల్ రెడ్డి గారు. అదేవిధంగా వేల్పులగుంట సర్పంచ్ పత్తిపాటి విజయలక్ష్మి, పత్తిపాటి విజయలక్ష్మి వేల్పులగుంట సర్పంచ్. ఏదైతే కాటంరెడ్డి రవీందర్ రెడ్డి గారు, బిజ్వేముల ఓబుల్ రెడ్డి గారు, పాతపాటి విజయలక్ష్మి, వీరు ముగ్గురు కూడా ఆత్మకూరు నియోజకవర్గం.
అదేవిధంగా కోవూరు నియోజకవర్గం ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, వవ్వేరు బ్యాంక్ చైర్మన్ ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు. అదేవిధంగా జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్ట సుబ్రహ్మణ్యం నాయుడు గారు. అదేవిధంగా పుట్ట లక్ష్మీకాంతమ్మ, వైఫ్ ఆఫ్ పుట్ట సుబ్రహ్మణ్యం నాయుడు, ఆమె కౌన్సిలర్ పదమూడవ డివిజన్. అదేవిధంగా సుధాకర్ రెడ్డి, కావలి కాన్స్టిట్యున్సీ, కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, మన్నేపల్లి శ్రీనివాసులు ఎంపీపీ ప్రెసిడెంట్, పుట్ట లక్ష్మీకాంతమ్మ, పుట్ట సుబ్రహ్మణ్య నాయుడు. అదేవిధంగా కావలి కాన్స్టిట్యున్సీ సుధాకర్ రెడ్డి, కేతిరెడ్డి శశిధర్ రెడ్డి, ప్లీజ్ వదిలేయండి అమ్మ వాళ్ళు, వదిలేయండి వాళ్ళు. కేతిరెడ్డి శశిధర్ రెడ్డి కావలి కాన్స్టిట్యున్సీ, సుధాకర్ రెడ్డి, ఊటు అశోక్ రెడ్డి, వాకా సుజాతమ్మ, ఆదిరెడ్డి సన్ ఆఫ్ సుజాతమ్మ, రుద్రకోట ఎంపీటీసీ వాకా సుజాతమ్మ. అదేవిధంగా వైస్ చైర్మన్ ఏఎంసీ ఊటు శ్రీకాంత్ రెడ్డి. దయచేసి ఇంకా ఇక్కడ ఒక్క నిమిషం టాప్ ఉండండి, ఒక్క నిమిషం టాప్. క్యూ ఫామ్ చేసామ్మా, దయచేసి క్యూ ఫామ్ చేయండి, కప్పిన వాళ్ళు దిగేస్తా ఉండండి, సింగిల్ లైన్.
అణచివేత నుంచి మొలిచే తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా, వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని, ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా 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 కదలిరా. కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది.
అదే Anikepalli Obul Reddy, ex director, Food Corporation of India, senior Y S R Congress senior senior Y S R Congress party నాయకులు ఊట్ ఓబుల్ రెడ్డి అని Ankinapalli Obul Reddy, F C I corporation director, Udayagiri constituency.
దాన్ని చూసి వేలు తుంచే ధైర్యముంటే
Ankinapalli Obul Reddy, F C I corporation director, senior నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్. అదేవిధంగా Varikuntapadu Z P T C Ravella Nagendra, Udayagiri constituency, Varikuntapadu Z P T C Nagendra, Balaguruvareddy Udayagiri, Chejarla Bhaskar Reddy మండల కన్వీనర్ ఉదయగిరి, సిహెచ్ జనార్దన్ రెడ్డి ఉదయగిరి, అదేవిధంగా Srinivasulu Naidu ex Z P T C Udayagiri, Maddasani Venkateswararao ex M P P, Noti Srinivasulu Reddy ex M P T C, M Venkatareddy ex Z P T C, Kalluru Janardhan Reddy ex M P P, Nelturu Abraham ex M P P, అదేవిధంగా ఆవుల వెంకటేశ్వర్లు రిటైర్డ్ ఎంఈఓ, అంబటి వెంకట శివారెడ్డి మండల కన్వీనర్, యాగ Yadagiri Vamsi senior leader, Kamepalli Venkataratnam ex P S S,
అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా, గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
Nagireddy ex P ex P S S Udayagiri, G Pullaiah Naidu ex convener, P Lakshmi Narasaiah ex Z P T C, Andhra Nagireddy ex C P, Undela Guruvareddy ex chairman P S C S, Annapureddy China Venkatareddy ex chairman P S C S, Inaganuri Mohan Reddy M P P president Vinjamur, Vinjamur మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ఇనగనూరి మోహన్ రెడ్డి. అదేవిధంగా R Roopakala wife of Mohan Reddy, Kondapalli Suresh, అదేవిధంగా చిల్లకూరు దశరథరామరెడ్డి, కనుమూరు హరిచంద్రారెడ్డి గూడూరు కాన్స్టిట్యున్సీ. హరిచంద్రారెడ్డి అన్నాడే, హరిచంద్రారెడ్డి అన్నారు.
అణచివేత నుంచి మొలిచే తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై రావాలి, రావాలి. చూడమందిరా, వెలుగునిచ్చే కాగడా
Gudur constituency Chillakuru Dasharatharamireddy, ex general secretary, Tirupati parliamentary, Kanumuru Harichandrareddy, Embeti Sesi, Duvvuru Govardhan Reddy sarpanch Puchalapalli, Vanjivaka M P T C Empeti Sesi, Pamula Ankamma sarpanch Vanjivaka.
రండి రండి, ఆడికి అయిపోయింది.